సభాధ్యక్షులు, ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వాహకులు లక్ష్మణ్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు వడ్డే శోభనారీశ్వరరావు గారు, తులసిరెడ్డి గారు, లక్ష్మణరావు గారు, అలాగే వనిజా గారు, వసుంధర, ఆంజనేయులు, ఇతర మిత్రులు, ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైనటువంటి సోదరులారా, సోదరిమణులారా, ముఖ్యమైనటువంటి సమస్య మీద మన లక్ష్మణ్ రెడ్డి గారు ఈ ప్రజా చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నందుకు అభినందిస్తున్నాను. ఎందుకంటే భారతదేశపు రాజకీయ భౌగోళిక చిత్రపటం మన తులసిరెడ్డి గారు చెప్పారు, జియో పొలిటికల్ టెర్రైన్ యొక్క రూపురేఖల్ని మార్చేటువంటిది. స్వాతంత్రానంతరం ఎంత తీవ్రమైనటువంటి ఒక ఇంబ్యాలెన్స్డ్ చర్చ ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగలేదు. చాలా ఆలోచించి స్వతంత్రానంతరం 1952లో ఆ రోజు రాష్ట్రాలకి ఏమాత్రం అన్యాయం జరగకుండా ప్రజలందరి ఉమ్మడి సభగా లోకసభని, రాజ్యసభని ఆ రెండు కలిపి ఒక పార్లమెంటు ఏర్పాటు చేసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక రాజకీయ సంక్షోభాలు వచ్చాయి, కానీ పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి సంబంధించిన సంక్షోభం ఒక్క మధ్యలో ఎమర్జెన్సీ తప్ప రాలేదు. దాదాపు ప్రజల యొక్క అంగీకారం ఉన్నది. కానీ ఈ రోజు ఈ చిత్రపటాన్ని మార్చాలి అని bjp అనుకోవటంలో, అంటే ఒక కోణం తులసిరెడ్డి గారు చెప్పారు, మహిళా రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి పెంచాలని. కానీ పెంపుదల యొక్క ఉద్దేశం అది కాదు. వాళ్ళు అంత మహిళా రిజర్వేషన్లకు న్యాయం చేసి సంఖ్యను పెంచి అందరికీ పురుషులకి మహిళలకి న్యాయం చేద్దామనే అంత విశాలమైన దృక్పథం పోని మహిళలకు పెంచి పురుషులకు అన్యాయం జరగకుండా చూద్దాం, స్త్రీ పురుష బ్యాలెన్స్ కాదు. bjp తన ఆధిపత్యాన్ని కాపాడుకోవటానికి ఈ సీట్ల మార్పును చేస్తున్నది. ఏదైతే బీమారు అని లక్ష్మణరావు గారు చెప్పారో, వెనుకబడినటువంటి ప్రాంతం అభివృద్ధి చేయటంలో bjp దీర్ఘకాలికంగా అక్కడ అధికారంలో ఉండి కూడా అక్కడ భూస్వామ్య ఫ్యూడల్ పరిపాలన సాగుతున్నది. ప్రజలు తీవ్రమైనటువంటి వ్యతిరేకతలు ఈ పేదరికంలో ఉన్నారు. ఎంత పేదరికం అంటే మనం విజయవాడ మీదుగా పోయే రైళ్లు చూస్తూ ఉంటే అటు బీహార్ నుంచి కానీ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి అటు చెన్నై, కర్ణాటక, బెంగళూరు లేదా కేరళ వరకు పోయే రైళ్లు కిటకిటలాడుతూ ఉంటాయి. రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా కూర్చోవడం కష్టంగా ఉండే అంత కిటకిటలాడు. శోభనాగేశ్వరరావు గారు స్వయంగా అనుభవించినట్టు. ఎందుకు వచ్చిన పరిస్థితి వలసలు మనం కరోనాలో చూసాం. ఆ పేదరికం యొక్క దౌర్భాగ్యం ఎంత తీవ్రంగా ఉంటుందో అక్కడి నుంచి ఛత్తీస్గఢ్, మన అది జార్ఖండ్ దాకా నడిచి కాళ్ళు చెప్పులు లేకుండా భుజాల మీద పిల్లల్ని మూట పెట్టుకొని పిల్లలు మోసుకుంటూ పోతే మన వాళ్ళు విజయవాడలో ఉండే అనేక స్వచ్ఛంద సంస్థలు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా దారి పొడవున వాళ్ళకి చెప్పులు అందించారు, మంచినీళ్ళు అందించారు, భోజనం పెట్టారు, లారీలు ఎక్కించారు. ఈ రకమైన దుస్థితి ఎందుకు వచ్చింది అంటే ఈ వెనుకబాటుతనాన్ని పరిష్కరించడంలో విఫలమైనటువంటి bjp మతం అనే ఒక మత్తు మందిని ప్రజల మీద చల్లి తన ఆధిపత్యంలో ఈ దేశాన్ని ఉంచుకోవటానికి ఆ మతం మత్తు మందు, ఆ మత్తు ఇక్కడ ఎక్కువ పనిచేయదు. ఇక్కడ కూడా ఎర్జలతో ఉన్నారు దక్షిణాది రాష్ట్రాల్లో. ఇక్కడ రకరకాల స్వాతంత్రోద్యమంలో నలౌకిక ఉద్యమం, వామపక్ష ఉద్యమాల ప్రభావం, స్వాతంత్రోద్యమం యొక్క ప్రభావం, వీటన్నిటి వల్ల ఈరోజు ఉత్తరప్రదేశ్, బీహారు, రాజస్థాను, మధ్యప్రదేశ్, బీహార్ ఇవి హాట్ బెడ్గా ఉన్నాయి కమ్యూనల్ టెన్షన్స్కి. ఏమాత్రం చిన్న సెన్సిటివ్ ఘటన జరిగినా సరే పెద్ద ఎత్తున గొడవలు జరిగి మారణకాండ, హింసాకాండ జరిగే అంత తీవ్రమైన. గుజరాత్లో అయితే అది అసలు అక్కడ కదిలి మాట్లాడటానికి వీల్లేదు. జినోసైడ్ తర్వాత 2002 తర్వాత గుజరాత్లో ముస్లింలందరూ గట్టైజేషన్ అంటాం మనం, వైపు నెట్టయిపడ్డారు, ఒక మూలకు నెట్టయిపడ్డారు, మాట్లాడేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు బీహారు, ఉత్తరప్రదేశ్లో కూడా అటువంటి గట్టైజేషన్ జరుగుతున్నది, ప్రాసెస్ నడుస్తున్నది. కాబట్టి వాళ్ళ రాజకీయ ఆధిపత్యాన్ని దేశంలో శాశ్వతంగా నెలకొల్పడానికి, తద్వారా ఒక నిరంకుశ ప్రభుత్వాన్ని, భవిష్యత్తులో ఒక మనువాద ప్రభుత్వాన్ని దేశం మీద రుద్దటానికి hindutwa పేరుతోటి సాగుతున్నటువంటి ఈ ఆధిపత్యాన్ని కొనసాగించడానికే వాళ్ళు దీన్ని తీసుకొచ్చారు. ఇది అసలు రాజకీయ మోటివ్, దీని అనుకున్న పొలిటికల్ మోటివ్. దీనికి సపోర్ట్గా మహిళా రిజర్వేషన్లు లేదా జనాభా పెరుగుదల, ఇతర కన్సిడరేషన్స్, ఎందుకంటే 26 నాటికి ఫ్రీజ్ అయిపోద్ది కాబట్టి 26 తర్వాత ఫ్రీజ్ అన్న దాన్ని కొనసాగించాలి, లేదంటే మరలా delimitation చేపట్టాలి. కాబట్టి ఈ పరిస్థితిలో ఏమిటి, ఎలా చేస్తే బాగుంటుంది మన రాష్ట్రంలో, మన రాష్ట్ర ప్రయోజనాలని బట్టి మనం చూసినా సరే దక్షిణాది రాష్ట్రాలు, అందులో ఆంధ్రప్రదేశ్ ఈరోజు bjp ఆలోచిస్తున్న దాని ప్రకారం జనాభా ప్రాతిపదిక మీద సీట్ల సంఖ్యను పెంచాలి. 741 తులసిరెడ్డి గారు అన్నట్టు, లేదా 848 రకరకాలు వస్తున్నాయి. ఏమన్నా కానీ ఒక 200-300 సీట్లు అదనంగా పెంచుతారు. cpim సంబంధించిన వరకు అదనంగా సీట్లు పెంచడానికి మేము వ్యతిరేకం కాదు. ఒక 70-80 సంవత్సరాల తర్వాత పార్లమెంటు విశాలమైనటువంటి 140 కోట్ల మంది ప్రజలకి ప్రాతినిధ్యం వహించే విధంగా పార్లమెంటు ఉండాలంటే ఏమి తప్పేం లేదు. సీట్లు పెంచాలా పెంచకూడదు అనేది కాదు చర్చ, ఏ ప్రాతిపదిక మీద పెంచాలి, పెంపుదలకు ప్రాతిపదిక ఏమి? 1970ల తర్వాత మనకి జనాభా నియంత్రణ తీవ్రంగా అమల్లోకి వచ్చింది. పెద్ద ఎత్తున ప్రభుత్వాలు ప్రమోట్ చేసి మన ఆంధ్రప్రదేశ్తో సహా దక్షిణాది రాష్ట్రాల్లో క్యాంపెయిన్ పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేపట్టి ఈరోజు చాలా డ్రాస్టిక్ గా జనాభా పెరుగుదల రేటు పడిపోయింది. ఇది ప్రభుత్వం యొక్క పాలసీ కారణంగా పడిపోయింది. అక్కడ ఆ పాలసీని అక్కడ ఇంప్లిమెంట్ చేయనందువల్ల వెనుకబడతాను అలాగే ఉన్నది. దీనికి ఇంకో కారణం కూడా ఉండొచ్చు. ఇందాక తులసిరెడ్డి గారు, లక్ష్మణరావు గారు చెప్పారు, ఇది కూడా bjp వాళ్ళు జనాభా, ముస్లిం జనాభా పెరుగుతుంది కాబట్టి హిందువుల జనాభా కూడా పెంచండి అని వాళ్ళు దాని క్యాంపెయిన్ వాళ్ళు తీసుకుంటున్నారు. లక్ష్మణరెడ్డి గారు మత యొక్క ఆధిపత్యాన్ని కొనసాగించడానికి జనాభా పెంచమని వాళ్ళు చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇంకొక యాంగిల్లో జనాభా పెంచండి అని రోజు చెప్తూనే ఉన్నాడు. రోజు అంటే కన్యామ్మకు తెలుస్తుంది, ఆయనకేం తెలుస్తుంది జనాభా, ఆయనకంటే తెలుస్తుంది ఇబ్బంది ఏమిటో. ఆయన ఒక వాళ్ళకి ఒక వారసు ఉంటే సరిపోద్ది కదా ఆస్తులకి. ఈయన లక్ష్మణరెడ్డి గారు అన్నట్టుగా మార్కెట్లో అవసరమైన సప్లై, లేబర్ సప్లై ఈరోజు తగ్గిపోతుంది. చైనా మార్కెట్ కాంపిటీషన్గా దాన్ని తట్టుకునే విధంగా ఈరోజు ఎక్కువ చౌక లేబర్ కోసం తూర్పు ఆసియా దేశాలకు వెళ్తున్నారు. చైనా నుంచి బయటకు వచ్చే కంపెనీలు వేతనాలు ఎక్కడ తక్కువ వస్తే, ఎక్కడ ముడి సరుకులు తక్కువ వస్తే అక్కడికల్లా పెట్టుబడి ప్రవహిస్తూ ఉంటుంది. ఇండియాకి ఆ ప్రవాహం తక్కువగా ఉంది, ఇంకా వెనక్కి వెళ్ళిపోయేది ఉంది. లాస్ట్ ఇయర్ అయితే 1.5% షేర్లు పడిపోయి వెనక్కి వెళ్ళిపోయినాయి, కొన్ని లక్షల కోట్ల రూపాయలు వెనక్కి వెళ్ళిపోయినాయి. అందువల్ల ఆ షేర్లు అన్ని ఇండియాకి రప్పించుకోవాలంటే మనకి ఇక్కడ చీప్ లేబర్ కావాలి. చీప్ లేబర్ కావాలంటే జనాభా పెరగాలి. ఒక ఉద్యోగం ఉంటే 10 మంది 20 మంది ఎంటబడుతూ ఉంటే 1000 రూపాయలకు ఒకరు చేస్తాను, లేదు లేదు నేను 300కే చేస్తాను, ఇంకోటి ముందుకు పోటీ పడి వస్తా ఉంటే 300 ఇవ్వను 200 ఇస్తాను కూడా చేయించుకునేటువంటి పరిస్థితులు, బేరం ఆడే శక్తి క్యాపిటల్కి పెరుగుతుంది. అందువల్ల జనాభా పెంచమని ఆయన చెప్తున్నాడు. పిల్లల్ని కనేది చంద్రబాబు నాయుడు ఇష్టమును మన ఇష్టం కాదు, మహిళల ఇష్టం, మహిళల హక్కు అది. ఎవరిని కనాలి, ఎంతమందిని కనాలి అనేది వాళ్ళు నిర్ణయించుకునేటువంటి. ఇంతకుముందు కనొద్దని క్యాంపెయిన్ చేశారు, ఇప్పుడు కనమని క్యాంపెయిన్ చేయటం, ఇది ఇంకో 50 ఏళ్ళకి జనాభా పెరుగుద్ది, అప్పుడు మన న్యాయం జరుగుద్ది అని అనుకోవటానికి వీల్లేదు. అందుకని జనాభా ప్రాతిపదిక మీద ఇప్పుడున్నటువంటి సీట్ల సంఖ్య పెంచితే పూర్తి ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది భారతదేశం. ఎంత ఇంబ్యాలెన్స్ వస్తుందంటే దక్షిణాది రాష్ట్రాల యొక్క వాయిస్కి అసలు విలువే లేకుండా పోతుంది. ఇప్పటికే తెలంగాణ ఆంధ్ర చీలిపోయి తెలుగు వాయిస్కి అసలు పోయింది, ఆ ప్రాధాన్యత తగ్గిపోయింది. తెలుగు వాళ్ళందరూ ఉమ్మడిగా ఒక అంశం మీద ఫైట్ చేసేటువంటిది లేదు. ఇప్పుడు ఈ ఉన్నటువంటి ప్రాతినిధ్యం కూడా తగ్గిపోతే ఇక పార్లమెంట్లో మన అభివృద్ధికి సంబంధించి కానీ ఇతర అంశాలు ఏవి కూడా మాట్లాడేదానికి అవకాశం లేకుండా పోతుంది. అందువల్ల ఇంబ్యాలెన్స్, నేషనల్ ఇంబ్యాలెన్స్ వస్తే ఆ నేషనల్ ఇంబ్యాలెన్స్ అనైక్యతకి లేదా పూర్తి అసమానతలకి దారితీస్తుంది. భారతదేశ ఐక్యత ఈరోజు కీలకమైనది. భారతదేశ ఐక్యత రీత్యా ఈ పెంపుదల అనేది సమాన ప్రాతిపదిక మీద ఉండాలి. సమాన ప్రాతిపదిక మీద ఉండాలంటే దానికి ప్రాతిపదిక సీట్లు. ఒక సైంటిఫిక్ బేస్ మీద నెంబర్ ఆఫ్ సీట్స్ అన్ని రాష్ట్రాలకి నిర్ణయించారు. ఆ సీట్స్ సంఖ్యను బట్టి పెరుగుదల ఉండాలి. జనాభా పెరుగుదలను బట్టి కాకుండా సీట్ల సంఖ్యను బట్టి. ఇప్పుడు 10 సీట్లు ఉన్న వాళ్ళకి 10% చొప్పున ఒకటి పెరిగితే, 20 సీట్లు ఉన్న వాళ్ళకి 2 పెరుగుతాయి, 40 సీట్లు ఉన్న వాళ్ళకి 4 పెరుగుతాయి. అట్లాగే ఉత్తరప్రదేశ్కి పెరుగుతాయి, ఆంధ్రప్రదేశ్కి పెరుగుతాయి, తమిళనాడుకి పెరుగుతాయి. ఇప్పుడు జనాభా ప్రాతిపదిక మీద దక్షిణాది రాష్ట్రాలకి మన వాళ్ళు చెప్పారు, లక్ష్మణరెడ్డి గారు, లక్ష్మణరావు గారు, 40 సీట్లు తగ్గిపోయే ప్రమాదం ఉంది. మన ఆంధ్రప్రదేశ్ కూడా 6 నుంచి 8 సీట్లు తగ్గుతాయి ఈ జనాభా ప్రాతిపదిక మీదే అయితే. అందుకని ఎట్టి పరిస్థితులు ఇది మనకి అంగీకారం కాదు. మన చెన్నైలో ముఖ్యమంత్రులు, 7 ముఖ్యమంత్రులు, ఇతర అనేక ప్రతిపక్ష పార్టీలు అందరూ సమావేశమై వాళ్ళు దీన్ని ఫ్రీజ్ని ఎక్స్టెండ్ చేయాలి ఇంకో 30 ఏళ్ళు. ఈ ఫ్రీజ్ 543 స్థానాలు యథావిధిగా ఉండేటట్టు ఇంకొక 30 ఏళ్ళు ఎక్స్టెండ్ చేయాలని చెప్పారు. దాంతోపాటు 25 సంవత్సరాల పాటు, దాంతోపాటు ఒకవేళ పెంచితే ప్రోరాటా బేస్ మీద సీట్ల సంఖ్య నిష్పత్తి ప్రకారం పెంచాలనేటువంటి అభిప్రాయాలు కూడా అక్కడ వచ్చినాయి. జనాభా ప్రాతిపదిక మీద మాత్రం అక్కడ ఎవరు అంగీకరించలేదు. అంతా ఒక పెద్ద సెక్షను ముఖ్యమంత్రులు, అనేక ముఖ్యమైన రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీలు అక్కడ సమావేశం అఖిలపక్షం మరలా నెక్స్ట్ మంత్ హైదరాబాద్లో జరుగుతుందండి. తీర్మానం చేస్తే ఉలుకు పలుకు లేదు కేంద్రం. అంటే వాళ్ళు ప్రజాభిప్రాయాన్ని ఏమాత్రం పరిగణలో తీసుకోవడానికి సిద్ధంగా లేదు. బలవంతంగా నిరంకుశంగా వాళ్ళు అనుకున్న దాన్ని రుద్దాలనుకునేటువంటి పద్ధతిలో పోతున్నట్టు కనిపిస్తున్నది. అందుకని ప్రజల నుంచి దీనికి ఒత్తిడి వస్తే తప్ప ఇది వెనకగొట్టడం సాధ్యం కాదు. అందుకని ప్రజలను కూడా దీని మీద చైతన్యవంతం చేసుకోవాలి. అయితే దురదృష్టవశాత్తు అంటే మన రాష్ట్రం నుంచి దక్షిణాది రాష్ట్రాలు అన్నిటి నుంచి చెన్నై మీటింగ్ ప్రతినిధులు ఉన్నారు. అసలు రాజకీయ అభిప్రాయాలు కూడా పక్కన పెట్టి బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇద్దరు అపోనెంట్స్ ఇద్దరు హాజరయ్యారు. డిఎంకే, అన్నాడీఎంకే ఇద్దరు వ్యతిరేకిస్తున్నారు. అన్నాడీఎంకే రాకపోయినా వ్యతిరేకిస్తున్నారు. కేరళలో కాంగ్రెస్, యూడిఎఫ్, ఎల్డిఎఫ్ ఇద్దరు వ్యతిరేకిస్తున్నారు. bjp సరే దాని బలపు వాళ్ళదనుకోండి. అంటే పార్టీల మధ్య ఉండేటువంటి విభేదాలను కూడా పక్కన పెట్టి రాష్ట్ర వాళ్ళ ప్రాతినిధ్యం కోసం, ఆ ప్రయోజనాల కోసం ఉమ్మడిగా ఒక వాయిస్ వినిపించడానికి అన్ని పార్టీలు సిద్ధమవుతాయి. ఏడెవరు కుంపటి వాళ్ళదే. మన రాష్ట్రంలో అసలు ప్రాతినిధ్యమే లేనటువంటి రాష్ట్రం మంది. ఆ దక్షిణాది రాష్ట్రాలు సమావేశం జరిగితే ఆ సమావేశంలో తెలుగు వాళ్ళ ప్రాతినిధ్యం లేదు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రాతినిధ్యం లేదు, తెలంగాణ నుంచి ఉంది, ఇక్కడ నుంచి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, దీని అసలు విషయాన్ని పక్కదారి పట్టించేసి మన అసెంబ్లీకి 75 సీట్లు మహిళలకు పెరుగుతాయంటున్నాడు. అసలు మహిళల రిజర్వేషన్ వస్తాయో వస్తాయో, ఎందుకంటే 27, 26, 27 జనాభా జరగాలి. 29 ఎన్నికల నాటికి అన్ని రాజ్యాంగాలు సవరణలు, ఇది రాష్ట్రాల ఆమోదాలు అన్నీ అయ్యేసరికి 29 రాదు 34 పోతుంది అంటున్నారు. ఈ బూచిని దీన్ని ఒక చూపెట్టి ఎరేసి దీని మద్దతు సంపాదించాలని చెప్పని కోరుకోండి. ఆయన అదన ప్రతిపాదన అంటే జనాభా ప్రాతిపదికతో పాటు జనాభా కంట్రోల్ చేసిన రాష్ట్రాలకి వెయిటేజ్ ఇవ్వమంటున్నాడు. ఏమిటో మరి ఆ వెయిటేజ్? ఆయన బరువు తోల్చారేమో వెయిటేజ్ అంటే. వెయిటేజ్ దేని ప్రాతిపదిక వెయిటేజ్ అసలు వద్దని చెప్పి ఇంత ఎందుకని ఇంత గందరగోళం ఎందుకు, సూటిగా చెప్పేయచ్చు ఆయన. అంటే ఆయన ఇంతకు ముందులాగా బలమైన స్థానంలో లేడు, అత్యంత బలహీనమైన స్థానంలో ఉన్నాడు. అత్యంత అధిక సీట్లు కలిగి అత్యంత బలహీనమైన స్థానంలో చంద్రబాబు ఉన్నాడు. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. ఇంత బలమైన సీట్లు, 2/3 మెజారిటీ, ఎప్పుడు రాని ఓట్లు, ఎప్పుడు రాని సీట్లు తెలుగుదేశానికి వచ్చినా జాతీయ రాజకీయాలు అత్యంత బలహీనమైన స్థానంలో ఆయన ఉన్నాడు. అదేదో చెబుతారు కుజుడు బుజుడు ఏదో ఉన్నాడు, ఆ స్థానం ఆయనకి ఏదో కలిసి రాలేదన్నట్టు. ఎందుకంటే వెనకున్నటువంటి చరిత్ర, హిస్టరీ మొత్తం amit shah కన్నెర్ర చేస్తే వణికిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని దాన్ని కాదనలేడు. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు, వీటిని దృష్టిలో నాటకాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏమో వాళ్ళు ఉత్తరం రాశాడు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ సమావేశానికి మాత్రం హాజరయ్యే ధైర్యం చేయలేకపోయాడు. అది కూడా నంగినంగా రాశాడు, సూటిగా కూడా చదివి దాంట్లో నుంచి ఇన్ బిట్వీన్ లైన్స్ తీసుకుని ఈయన వ్యతిరేకిస్తున్నాడు అనుకోవాల్సింది తప్ప సూటిగా ఇది చేయటానికి లేదు అని చెప్పగలిగిన ధైర్యం ఆయన చేయలేవు. ఇక కాంగ్రెస్, వామపక్షాలు ప్రధానమైన నెక్స్ట్ ఉన్నటువంటివి. ఈ రాష్ట్రంలో మనం బలహీనమైన స్థానంలో ఉన్నాం. అయినా సరే వామపక్షాలు కాంగ్రెస్తో పాటు ప్రజా సంఘాలు, ప్రజలు, ఇప్పుడు లక్ష్మణ్ రెడ్డి గారు లాంటి సంస్థలు ఇవన్నీ కూడా చొరవ తీసుకొని చేస్తే మన రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు కూడా ఓపెన్గా రాష్ట్రం యొక్క ప్రయోజనాల కోసం నిలబడేటట్టు చేయొచ్చు. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు మాత్రమే కాదు, ఇప్పుడు సీట్ల సంఖ్య పెరిగితే వామపక్షాలు కాంగ్రెస్కి ఇప్పుడు ఇమ్మీడియట్గా సీట్లు పెరిగేది కూడా ఏం లేదు, అంత ఆశ ఏం లేము మేము మనం. కానీ అదే తెలుగుదేశానికి లాభం, ఇంకో రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్కి లాభం. అయినా వాళ్ళు నోరు మెదపటం. ఈ సీట్ల ప్రాతిపదిక ఇది కానీ అమల్లోకి వస్తే, ఈ జనాభా ప్రాతిపదిక మీద అమల్లోకి వచ్చి సీట్లు తగ్గిపోతే మొట్టమొదట నష్టపోయేది ప్రాంతీయ పార్టీలే. ప్రాంతీయ పార్టీల యొక్క గొంతు మోగపోతుంది. ఇప్పటికే చాలా ప్రాధాన్యత తగ్గిపోయింది ప్రాంతీయ పార్టీలకి. రాబోయే రోజుల్లో ఆ మేరకు ప్రాధాన్యత కూడా ఉండదు ఈ ప్రాంతీయ పార్టీ. అందుకని ప్రాంతీయ పార్టీలు వాళ్ళ ఉనికిని, తెలుగుదేశం అయినా వైఎస్ఆర్ అయినా janasena అయినా మూడు ప్రాంతీయ పార్టీలు వాళ్ళ ఉనికిని కాపాడుకోవాలి ఆంధ్రప్రదేశ్లో అని అనుకుంటే తప్పనిసరిగా దీని వ్యతిరేకంగా ముందుకు రావాలి. దీని మీద మాట్లాడటానికి వాళ్ళు జంకుతున్నారు. అందువల్ల నా అభిప్రాయం ఏంటంటే మనం డిమాండ్ చేయాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశపరిచి delimitation ఆపాలి, ఈ జనాభా ప్రాతిపదిక మీద పెంచేదాన్ని ఆపాలి, అందరి అభిప్రాయాలు తీసుకొని అఖిలపక్ష అభిప్రాయాలు తీసుకొని ఏకాభిప్రాయం సాధించి ముందుకు పోవాలి అనే ఒక తీర్మానం చేసి ఢిల్లీకి పంపాలి. ఏకాభిప్రాయం సాధించి ముందుకు పోవాలని చెప్పడం తప్పేం లేదు, డెమోక్రటిక్ ప్రిన్సిపల్ అది. అది కూడా వాళ్ళు చేయకపోతే ప్రతిపక్షాలతో చేతులు కలిపిన కలపకపోయినా ఇండిపెండెంట్ గా మన రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసి ఆ మాత్రం కూడా పంపకపోతే పూర్తిగా ఈ ప్రభుత్వం యొక్క ఆత్మగౌరవమే ప్రశ్నార్థకం అవుతుంది. ఇది 56% ప్రజల ఓట్లు తీసుకొని చేసిన దీన్ని వెన్నుపోటు పడవటే ప్రజలకు, తెలుగు ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వెన్నుపోటు పడవటం అవుతుంది. మీరు ఎక్కడైనా వాళ్ళు బహిరంగ వచ్చే ప్రజాభిప్రాయం తీసుకోమనండి, ఇది ఈ అభిప్రాయాలు చెప్పి ఓపెన్ డిస్కషన్ చేసి ప్రజాభిప్రాయం తీసుకోమనండి, ప్రజలందరూ దీన్ని వ్యతిరేకిస్తారు. మరి ప్రజల యొక్క మైండ్ సెట్ ని, మనోభావాలను బట్టి పోతారా, వాళ్ళ సొంత రాజకీయ ప్రయోజనాలు బట్టి పోతారా? కానీ ప్రజల మనోభావాలు, మన రాష్ట్ర ప్రయోజనాలు ఏమాత్రం గౌరవం ఉన్నా, తమ సొంత పార్టీ ఉనికిని కాపాడుకోవాలన్నా సరే తెలుగుదేశం పార్టీ చొరవ చేసి అసెంబ్లీ సమావేశపరిచి తీర్మానం చేసి పంపాలి. వీలైతే తులసిరెడ్డి గారు కోరినట్టు మన అఖిలపక్ష సమావేశం కూడా అన్ని పార్టీలను కూడా శోభనాగేశ్వరరావు గారు కూడా సజెస్ట్ చేశారు, అన్ని పార్టీలను పిలిచి సంప్రదించమని చంద్రబాబు నాయుడిని. ఆ పని చేస్తే మంచిదే. గత ప్రభుత్వం ఈ అఖిలపక్షాలని పిలిచి ఎప్పుడు సంప్రదించిన పాపాలను పోలేదు, వీళ్ళు వేయలేదు. ఈ సంస్కృతి ఇంతకుముందు ఉండేది, వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత పోయినట్టుంది, పూర్తిగా సంస్కృతే కాలగర్భంలో కలిసిపోయింది. ఇప్పుడు ఏకపక్షమైన ఇదే జరుగుతా ఉంది. అందుకని అఖిలపక్షం పిలిచి అందరి అభిప్రాయాలు తీసుకొని దాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పని కోరుతున్నాను. ఇది అందుకని మా cpim సంబంధించిన వరకు ఈ రౌండ్ టేబుల్ తీసుకునేటువంటి ఈ ఇక్కడ వచ్చినటువంటి అభిప్రాయాలని బలపరుస్తూ భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి మన అందరం కూడా తెలుగుదేశం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి అందరం యునైటెడ్ గా ఈ కృషిని కొనసాగించాలి. ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాలు కింద స్థాయి వరకు కూడా నిర్వహించి ప్రజాభిప్రాయాన్ని కూడగట్టడానికి ముందుకు రావాలని చెప్పని కోరుతూ మరొకసారి నిర్వాహకుల్ని లక్ష్మణ్ రెడ్డి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.